హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. ఇప్పుడు మనము ఈ వేసవికి లిక్విడ్లు అయితే మరి మన మొక్కలకి అయితే ఏదో ఒక రూపంలో ఇచ్చుకుంటున్నాం కదా. అలాగే ఈరోజు నేను ఒక లిక్విడ్ అయితే మొక్కలకి ఇస్తానండి. ఇచ్చి చక్కగా మరి హార్వెస్ట్ అయితే చేసుకుందాము. మనం ఏదో ఒక లిక్విడ్ మొక్కలకి ఇచ్చుకుంటూ అలాగే మనం కంపోస్ట్ కానీ ఏదో ఒకటి కంపోస్ట్ మీకు చూపిస్తూ నేను చక్కగా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను కదండి. అలాగే ఈరోజు కూడా నేను ఒక లిక్విడ్ అయితే ఒక 4 నెలల పైన అవుతుందండి లిక్విడ్ తయారు చేసుకుని, అది నేను దాచిపెట్టాను. ఆ లిక్విడ్ అయితే ఇప్పుడు మొక్కలకి ఇచ్చేసుకుని అప్పుడు హార్వెస్ట్ అయితే చక్కగా చేసేసుకుందాము. అయితే ఇప్పుడు అక్కడక్కడ మిల్లీ బగ్స్ కూడా వస్తున్నాయండి, మీకు గమనించుకుంటూ ఉండాలి. ఇంకా చూసారా, ఇక్కడికి ఇలా వచ్చిందని ఇలా తెంపేసుకొని మనం దూరంగా పారేసుకోవాలి, లేకపోతే మొత్తం ఆ చెట్టు అంతా కూడా అలాగా వ్యాపించేస్తుంది. మనకి వర్షాకాలంలో ఈ ప్రాబ్లము వస్తుంది అనుకుంటాం కానీ మనం ఈ మందార చెట్లకి అయితే ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది, మనం గమనించుకుంటూ ఉండాలన్నమాట. వైట్ ఇంకా చూసారా అక్కడక్కడ ఉంటుంది. అందుకనే మనం చెట్లు ఇలాగ వెనకాల ఇలాగా చూస్తే తెలుస్తుంది. ఇవ్వనండి, ఇవైతే మందారాలకే ఎక్కువ మనకు కనపడుతుంటది, అక్కడక్కడ ఉన్నాయన్నమాట. అవి ఉన్నదాన్ని ఒకటి రెండు వాటిని మనం తీసేసుకుంటే అక్కడితోటి పోతుంది, లేకపోతే అది చెట్టు అంతా వచ్చేస్తుంది. ఒకసారి చామంతులు చూసారా, మనం కటింగ్ చేసుకున్న తర్వాత ఎంత బుషీగా అయితే వచ్చాయో కదండి, చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి కనకాంబరాలు కూడా రోజు నేను మల్లెపూలు కోసేసుకుంటున్నా కానీ చక్కగా అయితే వస్తున్నాయి. అయితే ఇది నేను నారు కొనుక్కున్నారా అని అడుగుతున్నారండి. నేను నర్సరీ దగ్గర నుంచి ఒక 4 బ్యాగ్స్ అయితే తెచ్చుకున్నాను, చిన్న చిన్న బ్యాగ్స్ అనమాట. 4 100 రూపాయలు తీసుకున్నారండి. అందుకని 4 కుండీల్లోనే నేను బకెట్లోనే పెట్టాను. వాయి ఇంకా మంచిగా పెద్దగా అయిన తర్వాత మనం కొమ్మల నుంచి ఎక్కువ మొక్కలు అయితే చేసుకుందాము. అలా కూడా మీకు చేసి చూపిస్తాను. అయితే ఇంతకుముందు ఇదిగోండి సిమెంట్ కుండీలో ఉండేది కదా, ఇప్పటి నుంచో పాత మొక్క ఒకటి ఇందులో నేను తీసేసి కొత్త మట్టి వేసుకుని, అంటే ఏర్లు మొత్తము మనకి అలిమేసాయి అనమాట. దాన్ని నేను ఇలాంటి బకెట్లో రీపాట్ చేసుకున్నాను, మీకు చూపించలేదు. అది కూడా మంచిగా బ్రతికేసింది. అలాగే దానికి కూడా మొగ్గలు వచ్చినాయండి, కొత్త మొగ్గలు అంటే మన పుయ్యటానికి రెడీగా ఉన్నదనమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఓకేనండి, మరి ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఇక్కడ ఉన్న మొక్కలు మాత్రమే చూపించాను మీకు. అటు సైడ్ కిచెన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలు అయితే ఇంకా చూపించలేదు. ఇంకోండి ఈ వేసవికి మరి ఇంత వేడిలో కూడా మన మొక్కలు అయితే ఇలా ఉన్నాయి చక్కగా. మరి నేను రోజు రోజు అయితే ఈ వీడియో తీసుకుంటున్నాను. చక్కగా హార్వెస్ట్లు కూడా చేసుకుంటున్నాను కదండి. అలాగే మధ్యలో కూడా బీరకాయలు అలాంటివి ఏమన్నా అయిపోయినా కూడా నేను కట్ చేసేసుకుంటానండి. కట్ చేసుకుని అప్పుడు వీడియో తీయకుండా నార్మల్గానే చక్కగా మన కర్రీస్కి అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకండి పాలకూర, తోటకూర, అలాగే మరి ఎర్ర తోటకూర, పాలకూర, బచ్చలి మనం తినాలి కానీ చక్కగా గోంగూర ఇవన్నీ టెర్రస్ పైన వేసుకోవచ్చండి. వేసుకుని చక్కగా మనం పెంచుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ పాదులు ఉన్నాయి కదా, ఇవి కర్బూజా పాదులు అనమాట. వీటికి కూడా చాలా తొందరగా పురుగడుతుంది, మనం చూసుకోవాలి. ఇలా చూసారా, నేను మాటల్లోనే చెప్పాను. అది హోల్ అయితే పెట్టేసింది కదండి. అలానా ఈ హోల్ పెట్టేసి ఇక్కడ తినేసి చూపిస్తాను చూడండి, పచ్చ పురుగు అదిగోండి కనపడుతుంది కదా క్లియర్గా. ఇలాంటి పురుగులు ఉంటాయన్నమాట. మనం మొక్క వేసేసి వదిలేసామంటే మనకి ఏ మాత్రము కూడా మనకి పంట చేతికి వచ్చే అవకాశం అయితే ఉండదు. ఇదిగోండి ఈ ఆకుల వెనకాల మాత్రం కంపల్సరీ కర్బూజాను మాత్రం అస్సలు రానివ్వండి, చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మీకు చూపించాను కదా ఎలా హోల్ పెట్టేసిందో. అలాగే ఇక్కడ ఒక చూసాను నేను ఇంతకు ముందే, అది కూడా చూడండి నేను చూసుకోలేదు, మార్నింగ్ చూసాను కానీ నాకు ఎక్కడ కనపడలేదు. ఇదిగో చూడండి, ఇది ఎంత హోల్ పెట్టేసింది, ఇది ఇంకా రాదు, అలాగ ఉంటాయన్నమాట. అందుకే ప్రతి ఇది కూడా మనం ఇలాగ చేతులతో చెక్ చేసుకుని ఇలాగ ఎక్కడన్నా ఉన్నదేమో ఆకులు తిప్పి మరీ చూసుకోవాలండి. అప్పుడే మనకి ఇదిగోండి ఇలాగా మనకి ఇవి చూసారా ఇలాగ ఉన్నాయంటే బ్లాక్ గాను ఇవి ఖచ్చితంగా ఇక్కడ ఎక్కడో పురుగు ఉన్నట్టే అర్థం అనమాట. అలాగ మనం కనిపెట్టచ్చు. మళ్ళీ ఆకు ముడుచుకున్నా కానీ ఖచ్చితంగా పురుగు ఉంటుందండి. నేను అందుకే మీకు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ చెప్తున్నాను, ఎందుకంటే మీ ఎవరికన్నా తెలియని వారికి తెలుస్తుంది కదా. చాలామంది మొక్కలు వేస్తారు ఇలాంటి పాదులు, మరి తెలియదు కదా, అలా వదిలేస్తారు, అవి మొత్తం తినేస్తాయండి. నేను అలా చాలా ఫేస్ చేశాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా చాలా టైం అయితే అయిపోయింది. ఇప్పుడు 5:35 దాటేసిందండి, దగ్గర దగ్గరగా 6 అయి వస్తుంది. ఇవన్నీ అయితే ఇలా ఉన్నాయి కదా, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనండి, ఇప్పుడు నేను ఇదిగోండి బకెట్ అయితే తీసుకున్నాను. ఈ బకెట్ నిండా వాటర్ కూడా తీసుకున్నాను కదా. ఇది 10 లీటర్ల బకెట్ అనమాట. మన దగ్గర ఇవే కదా కుండీలుగా వాడుకునేది. అయితే నేను ఇప్పుడు లిక్విడ్ అని చెప్పాను కదండి, ఇందులో ఏం లిక్విడ్ వేస్తానంటే ఇదిగో చూడండి, మన వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వారికి అయితే తెలుస్తుంది. నేను తయారు చేసుకున్నప్పుడు కూడా చూపించాను. ఇది బయో ఎంజైమ్ అండి, నిమ్మకాయలతో చేసుకున్నది అనమాట. ఇది చానాళ్ళు నిల్వ అయితే ఉంటుందన్నమాట. ఇది పురుగు పట్టదు, ఏమి పాడవదండి. ఇక్కడికి ఉన్నది ఇక్కడికైతే వచ్చిందనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇలా మనం మూత టైట్ ఉండకుండా కాస్త లూజ్ చేసుకుంటూ ఉండాలి. నేను అప్పుడు కూడా చెప్పానండి. నేను ఇది ఇప్పుడు మొక్కలకు మనం ఇచ్చుకుంటూ ఉండాలండి. ఇది కూడా మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. మరి వేర్లు కంటే వెళ్ళి మన మొక్కలకి ఇప్పుడు మనకి ఎలా ప్రతిదీ ఎలాగైతే అవసరమో మొక్కలకు కూడా అలానే ప్రతి విటమిన్స్ ఉండేది కూడా మొక్కలకి కావాలండి. అందుకే మనం ఇప్పుడు నేను చూడండి ఈ 20 లీటర్లు 10 లీటర్ల వాటర్ కదా ఇది, అంటే నేను బకెట్లో ఉన్న వాటర్ మట్టుకే చూపిస్తున్నాను. తర్వాత మరలా నా మొక్కలకు సరిపడా ఇంకొక 10 లీటర్లు పట్టుకుని వాటర్ అప్పుడు నేను మరలా ఇలా వేసుకుంటాను. మీకు తెలియటం గురించి నేను ఇలా చూపిస్తున్నానండి. ఒక మూత వేసాను, అలాగే 2 మూతలు, 3, 4, ఇదిగోండి 5 మూతలు అయితే వేసాను. ఇప్పుడు వేసి మొత్తం మనం ఇలాగా కలబెట్టుకుని చూసారు కదా, ఇది సరిపోతుందండి ఇలాగా. ఇప్పుడు మనకి వేసవికాలం కాబట్టి అదే వర్షాకాలంలో కూడా ఈ బయో ఎంజైమ్ ఇచ్చుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఈ లిక్విడ్ కూడా వేసవికాలంలో చాలా బాగా పనిచేస్తుంది. ఇలా ప్రతి మొక్కకి కూడా నేను ఫస్ట్ అయితే వాటరింగ్ చేసేసాను. ఇటువంటి లిక్విడ్లు ఇచ్చేటప్పుడు వాటరింగ్ చేసేయాలండి. వాటరింగ్ చేసేసి ఇంకోండి ఇలా మొక్కకి కిందకు కూడా రాకోకుండా వేస్ట్ కాకుండా, అంటే మనకి కుండీల్లోనే ఇమిడి ఉండేటట్టు ఇచ్చుకోవాలన్నమాట. ఇలా ఇచ్చుకుంటే చక్కగా మనకి ఆ మట్టిలోనే ఇమిడి ఉంటుందండి. ఉండి మొక్కకి తొందరగా మనకి పనిచేస్తుంది అనమాట. ఇదిగో చూసారా, ఈ వంగ మొక్కలు ఇక్కడ ఉన్నాయి కదా, అలాగా ఇదిగోండి ఒక్కొక్క మగ్గు ఇలాగా నేను ఇది ఇలా వేయటానికి ఇది బాటిల్ కట్ చేసుకున్నానండి. ఈ బాటిల్ ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు మనం చక్కగాను, మన చేతుల్లోనే పని కదా, ఎలాగైనా వాడుకోవచ్చు. ఇదిగోండి మనకి గులాబీ మొక్కలు కూడా ఇచ్చుకోవచ్చండి. నేను మరీ ఎక్కువైతే వేయలేదు కదా, ఒక 5 మూతలు అయితే వేసి చూపించాను కదా. ఇదిగోండి ఇలాగా ప్రతి మొక్కకి కూడా నేను ఒక్కొక్క మగ్గు చొప్పున ఇలా వేస్తాను. చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే మనకి కమలాకాయలు ఉంటాయి కదా, కమలాకాయ తొక్కలతో కూడా ఇది చేసుకోవచ్చు. ఇలా చేసి మనం నిలబెట్టుకుని మనం చక్కగా మొక్కలకైతే మన దగ్గర ఇలాంటి లిక్విడ్లు అయితే తయారు చేసుకుని ఉంచుకుంటే మొక్కలకు అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పటికి తయారు చేసుకోవడం అనేది సంవత్సరాలు కూడా ఉంటుందండి ఇదైతేని. అలా నిలవ కూడా ఉంటుంది. అలా మనం ఇచ్చుకోవటం వల్ల మొక్కలకి మరి కావాల్సిన పోషకాలు అయితే అందుతాయి అనమాట. ఇంకొన్ని ఇక్కడ ఉన్న వంగ మొక్కలకి మొత్తం మొక్కలకి అన్నిటికి ఇచ్చేసి నేను తర్వాత హార్వెస్ట్ అయితే చూపిస్తానండి. ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది కదా ఈ మొక్కలన్నిటికి ఇవ్వటానికి. మరి అయితే ఇప్పుడు హార్వెస్ట్ అని చెప్పాను కదండి, మనకి వంకాయలు అయితే మనకు రొటీన్గానే నేను హార్వెస్ట్ చూపిస్తున్నాను. అందుకనే మధ్యలో మీకు నేను హార్వెస్ట్ చేసుకున్నప్పుడు చూపించట్లేదండి. ఇప్పుడైతే చాలా ఉన్నాయి. అయితే ఈ పాత మొక్కలకి ఉన్నాయి, మనకి కొత్త వంగ మొక్కలు అయితే ఉన్నాయి కదా చూడండి.
ఇదిగోండి ఈ కాయ కూడా రెడీగా ఉన్నది మనకి. ఇదిగోండి ఇది. అలాగే అటువైపున కిచెన్ స్లాబ్ మీద ఉన్న కొత్త మొక్కలు కూడా వంకాయలు అయితే ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను. అలానే బీరకాయలు కూడా ఉన్నాయి మనకి. బీరకాయలు కాస్త తగ్గినాయండి. ఇవన్నీ కూడా మరలా మనం ఇంకండి మనకి అది అలాగే టబ్బు, ఇదిగోండి ఆ టబ్బు, అలాగే థర్మకోల్ బాక్స్ ఇవన్నీ ఖాళీ చేసుకోవాల్సిందే. ఇంకా తగ్గినాయి కదా మరి. ఇదిగోండి ఇక్కడ ఒకటి హార్వెస్ట్ రెడీగా ఉంది. ఇదిగోండి ఈ ఒకటి, ఈ రెండు కూడా హార్వెస్ట్ చేసేస్తాను. చేసేసి అయితే మనకి ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు, ఏమైతే ఉన్నాయో అవన్నీ హార్వెస్ట్ చేసేస్తాను. అయితే ఇక్కడ మల్బరీకాయలు చూసారా, ఈ మల్బరీకాయలు కూడా నేను హార్వెస్ట్లో చేయట్లేదండి. ఎందుకంటే ఈ వేసవికి చక్కగా పిట్టలు కూడా వస్తున్నాయండి. చిన్న చిన్న పిట్టలు వచ్చి ఇవి తింటున్నాయి కదా, వాటికి కూడా మరి ఆహారం ఉండాలి కదా. నేను ఇవైతే అలా ఉంచేస్తున్నాను. చక్కగా పిల్లలు ఎవరన్నా పైకి వచ్చినప్పుడు కోసుకుంటున్నారు. అలాగే చిన్న చిన్న పిట్టలు కూడా మనకి చక్కగా తింటున్నాయండి. అలాగే ఇలా ఇక్కడ చూసారా అంజూరా, ఇదిగోండి మూడు కూడా చక్కగా అయిపోయినాయి కదా. ఇదిగోండి ఇంక ఇవి కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈ అంజూరాలు అయితే మనకి సూపర్గా అయితే వస్తున్నాయి. ఇదిగోండి ఇంకా ఉన్నాయి కదా, ఒక 2 రోజుల్లో ఇదైతే అయిపోతుంది. ఇదిగోండి ఇలాంటి మరి ఫ్రూట్స్ వేసుకుంటే పిల్లలు చక్కగా ఇష్టపడతారు కదండి టెర్రస్ గార్డెన్ చూడటానికి. అలాగే వాళ్ళు కూడా మనకి హెల్ప్ చేయటానికి కూడా చక్కగా ఉంటుంది. అయితే ఇంకా వంకాయలు అలాగే బీరకాయలు కూడా కోసేస్తాను. అయితే ఈ టబ్ అయితే ఖాళీ చేసేస్తానండి. ఇంకా ఈ టమాటాకాయలు కోసేసి చూసారా, ఇందులో నిమ్మ చెట్టుని మేము ఎప్పటి నుంచో వీడియోస్లో చెప్తున్నాను కదా, ఇది పైకి రానివ్వట్లేదు కాబట్టి నేను ఖచ్చితంగా ఇప్పుడు ఖాళీ చేసేసి చూపిస్తాను మీకు. అయితే ఇక్కడ కొత్త వంకాయలు అన్నాను కదండి, అవి చూపించి ఇంకా నేను వీడియో ఆఫ్ చేసి హార్వెస్ట్ అయితే చేసేస్తాను. ఇవ్వండి మూడు కూడా చూసారా, ఇవి కొత్తగా వచ్చినాయి అనమాట కొత్త వంగ చెట్లకి. ఈ లైన్ లైన్ కూడా కొత్త చెట్లే కదా. అలాగే పాత చెట్లు కూడా చూడండి, నాకు వంకాయలు చాలా చక్కగా వస్తాయండి. ఇవ్వండి సరిపోతాయండి మన కర్రీస్కి, అసలు బయటకు వెళ్ళే పని ఉండదు. చక్కటి హార్వెస్ట్లు అయితే వస్తాయి. ఇలా కనపడుతున్నాయి పీపులు. ఈ చెట్టు చూసారా ఒకసారి ఎంత పూతతో ఉన్నదో, అలాగే పిందులు ఇవ్వండి కనపడుతున్నాయా. ఇలా వస్తే మనకి సరిపోతాయి కదండి చక్కగా. ఇటువంటి బయటకు వెళ్ళే పని లేదు. నేనైతే దగ్గర దగ్గర ఒక సంవత్సరం అవుతుందండి నేను వంకాయలు కొని. అంటే నేను ఛానల్ స్టార్ట్ చేయక ముందు నుంచి కూడా ఎప్పుడో ఒకటి రెండు చెట్లు నాకు ఏ ఒకటి ఉంటూనే ఉంటాయి. చూడండి ఎంత మంచిగా అయితే వచ్చినాయి కదా. ఇప్పుడు ఇంకా మొత్తం హార్వెస్ట్ అయితే చేసేస్తాను. ఇక్కడ కూడా ఎగ్ వైట్ అయితే ఉన్నాయండి మనకి. ఇగో చూసారా కొత్త చెట్లు కనమాట. ఇవి చూపించకుండా ఉండలేకపోతున్నాను, అందుకనే నేను చూపిస్తున్నాను కొత్త చెట్లు అనేసి. ఇవ్వండి ఇక్కడ ఇవన్నీ హార్వెస్ట్ అయితే చేసేసుకుందామండి.
ఇదిగోనండి టబ్ అయితే ఖాళీ చేసేసాను. అయితే ఇక్కడైతే నేను చామదుంప గడ్డలు మొన్న అయితే హార్వెస్ట్ చేసాం కదండి, చాలా బాగా వచ్చినాయి. ఇవైతే ఒక 2 దుంపలు పెట్టాను, ఇవి మరలా వచ్చేసినాయి అనమాట. ఇందులోనే ఉంచేసానండి. ఇంకా మొత్తం అన్ని తీసేసి ఈ నిమ్మంట ఒకటే ఉంచాను అనమాట. ఇవి ఎండిపోయిన కొమ్మలు కూడా కట్ చేసేస్తానండి. ఇంకోండి ఇది ఒక టమాటా చెట్టు పూత లేదు కానీ ఇంకా మనకి ఉంది కదా అనేసి, అంటే కొత్త చెట్టు అనమాట ఇది ఉంచాము. అయితే ఇది కూడా మంచిగా రాకపోతే తీసేసుకుని ఇది ఒకటే ఉంచుకుంటే దీనికి బలమంది మరలా మనకి కాయటానికి అవకాశం ఉంటుందేమో అని నేను ఖాళీ చేశాను అనమాట. ఓకేనండి. ఇదిగోండి రీపాట్ చేసుకున్న కనకాంబరం మంచి మనకి నేను సిమెంట్ కుండీలో ఉండేదని చెప్పాను కదా. ఇదిగోండి కనకాంబరం మొక్కనైతే ఇందులో రీపాట్ చేసిన తర్వాత బ్రతకదేమో ఇది ఎండాకాలం కదా అనుకున్నాను, కానీ ఈ వేసవి కూడా చక్కగా చూసారా బ్రతికేసింది. అలాగే మొగ్గులు కూడా మనకి వచ్చేసింది అనమాట. అదే కుండి సిమెంట్ కుండీలో ఉన్నప్పుడు కొద్ది మట్టిలోనే ఉండేది కదండి, అది సంవత్సరం పైన అవుతుంది. మొత్తము మనకి ఎర్లు చుట్టుకుపోయి ఇంక ఇది అసలు ఎంత బుసిగా ఉండేది కాదనమాట. ఇప్పుడు చూసారా చక్కగా అయితే వచ్చింది. మీకు చూపిస్తానన్నాను కదా అని చూపించానండి. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసాను చూడండి, మీకు చూపించాను. అలాగే వంకాయలు అయితే మాత్రం చాలా బాగా వస్తున్నాయండి. రోజు రోజు నేను నిజంగా కోస్తున్నాను, మీకు చూపిస్తున్నాను, కొన్ని చూపించట్లేదు. అయిన అలా నేను పైకి వచ్చినప్పుడు నేను కోసేసుకుంటాను అనమాట. అలాగే లాగేస్తాను కదండి మొత్తం. ఇంకా టమాటాలు మరి <clears throat> శీతాకాలంలో అయితే మనకి ఎంత మంచిగా అయితే వచ్చాయి మీరు చూసారు కదా, బుట్టల బుట్టల కొద్దీ మంచిగా వచ్చేవి. అలానే అక్కడక్కడ ఉన్నాయండి, కనపడుతున్నాయి కదా మనకి. ఈ సమ్మర్లో కాస్త తగ్గుతాయండి టమాటాలు అయితేని, మరలా మనం వేసుకుందాము, కర్రీస్ వస్తే సరిపోతాయి. అక్కడక్కడ ఉన్నాయి కూడాను. మరి ఇదేనండి రోజు వీడియో అయితేని. మరి హార్వెస్ట్ అలాగే నేను మొక్కలకి ఇచ్చుకున్న బయో ఎంజామ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్ అండి. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.